Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే రైతు బంధు గురించి మంచి అప్డేట్ తీసుకొచ్చాను. కాంగ్రెస్ వచ్చిన తర్వాత పదిహేను రోజులు అయితే రైతు బంధు ఇస్తామని revanthreddy చెప్పారు, కానీ ఇప్పటివరకు జరగలేదు. అయితే నిన్న జరిగినటువంటి మీటింగ్లో అయితే రైతు బంధు గురించి, రైతు భరోసా గురించి అయితే సీఎం revanthreddy మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారు. అదేంటంటే యాసంగి సీజన్కి సంబంధించి రైతు భరోసా అంటే రైతు బంధు అయితే పెండింగ్ బకాయిలను అయితే మూడు రోజుల్లో ఖాతా మన ఖాతాలో జమ చేయనుందని revanthreddy గారు తెలియజేశారు. దాదాపు ముప్పై తొమ్మిది లక్షలు మూడు రోజుల పాటు ముప్పై తొమ్మిది లక్షల ఎకరాలకైతే నిధులు పంపిణీ చేయనుంది. ఇందుకోసం ప్రభుత్వం అయితే ఏకంగా రెండు వేల కోట్లు అయితే ఖర్చు చేస్తుంది. అయితే అకాల వర్షంగా యాసంగి సీజన్లో చాలా పంటలు నష్టపోయాయి. రైతులకు వాటి నష్టపరిహారం కూడా పదివేల రూపాయల చొప్పున ఎకరానికి అయితే అందించినట్టుంది. అయితే దీని గురించి మనం చూసుకున్నట్టయితే మిగిలిన ముప్పై తొమ్మిది లక్షల ఎకరాలకు రెండు వేల కోట్లు అయితే చెల్లింపు మూడు రోజుల్లో అయితే పంపిణీ పూర్తి చేస్తామని అయితే చెప్పింది. ఇది ఎప్పుడు మన మే ఐదో తారీఖు అయితే మనకి తెలియజేశారు. మే ఐదున అయితే చెప్పారు. మే ఐదున చెప్పారు. కానీ మరి ఇప్పటివరకు ఎంతమంది రైతులలో పంట నష్టం పడ్డది, ఎంతమంది రైతులలో రైతు బంధు పడ్డది, అసలు పడ్డదా పడలేదా అనేది మీరైతే కామెంట్ సెక్షన్లో అయితే వెంటనే కామెంట్ చేయండి. ఎందుకంటే పంట నష్ట పంట నష్ట పరిహారం అయితే పంపిణీ నేటి నుంచి అని అయితే తెలియజేశారు. పదిహేను వేల ఎనిమిది వందల పద్నాలుగు ఎకరాలలో అయితే నష్టం జరిగిందని, దానికి పదివేల చొప్పున దాదాపు పదిహేను పాయింట్ ఎనభై ఒకటి కోట్లు అయితే పరిహారం అందించినట్టు తెలియజేశారు. ఈ విధంగా చూసుకున్న రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నామని తుమ్మల నాగేశ్వరరావు గారు తెలియజేశారు. అదేవిధంగా మరో దాంట్లో చూసుకున్నట్టయితే రైతు భరోసా నిధులు జమ అని అయితే కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక పోస్టర్ని అయితే విడుదల చేశారు. అయితే రైతు భరోసా, రైతు బంధు గురించి అయితే పెండింగ్ ఉన్న బకాయిలను అయితే ప్రభుత్వం అయితే రైతుల ఖాతాల్లో అయితే ఇటీవల జమ చేసిందని తెలియజేస్తున్నారు. దాదాపు మూడు రోజుల పాటు అయితే జమ చేసిందని చెప్తున్నారు. అయితే మీకు ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలు ఉంది, అసలు రైతు బంధు పడ్డదా లేదా, ఒకవేళ పడకపోతే ఎక్కడ, ఏ ఏరియా మీది, ఏ కాన్స్టిట్యున్సీ, ఎక్కడ నుంచి మీకు పడలేదు, ఎన్ని ఎకరాలకు పడలేదు, అసలు ఏంది ప్రాబ్లం ఏంది అనేది అయితే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దాని గురించి అయితే పూర్తి అప్డేట్ని అయితే మీకు త్వరలో అందిస్తాను. అదేవిధంగా మనం చూసుకునే ఎకరానికి పదివేల చొప్పున అయితే రైతుల ఖాతాల్లో కూడా నిధులు అయితే జమ కానున్నాయి అయితే తెలియజేశారు. దీన్ని బట్టి చూస్తే అయితే రైతులకు మంచి అదృష్టంగానే భావించవచ్చు. ఎందుకంటే లోక్సభ ఎన్నికల వేళ ప్రభుత్వం కూడా మళ్ళీ ఓట్లు ఏమైనా చీలితే ఏమైనా భయంతో అయితే రైతు భరోసా, రైతు బంధు అయితే నిధులు జమ చేస్తుందని అయితే రైతులు అయితే వాపోతున్నారు. ఇప్పటిదాకా పెండింగ్ ఉన్న ప్రతి ఒక్క దాన్ని అదేదో ఎప్పుడో చేసినట్టయితే బాగుండేది కదా, ఇన్ని రోజులు ఆపి ఇప్పుడు ఓటింగ్ ఓటింగ్ ఓట్ బ్యాంక్ రూపంలో మలుచుకోవాలని ఈ ప్రయత్నం చేస్తుందని చాలామంది రైతులు చెప్తున్నారు. దీనిపై పూర్తి సమాచారం అయితే రానున్నది. అయితే మీకు అయితే ఇప్పటివరకు రైతు బంధు, రైతు భరోసా నిధులు అయితే పడ్డాయా లేదా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మా ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching our channel.